శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక ఫోటో. అదేంటి వదినకు అదేం రోగం, కాళ్ళు బారా చాపి అసహ్యంగా కూర్చుంది మొగరాయిలాగా. ఫోటో తీసి నీకైనా బుద్ధి లేదా? ఆ పాదాలకు ఆ కట్లేంటి, కొంపతీసి కుష్టుగాని రాలేదా? అంతంత బ్యాండేజీలు అదీను, ఇక ముఖమంతా లోతులు గోతులు సొట్టలును. ఆడపడుచు తన కూతుళ్లను చావు తిట్లు తిడుతుంది. తన కూతుళ్ల ముందే ముందు గదిలో నిలువెత్తు లామినేషన్ చేయబడిన తల్లి ఫోటోను చూస్తూ, అత్తయ్య నేను అది పెట్టలేదు, నాన్న పెట్టినట్టున్నాడు. ఆమె కూతురు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలను వింటూ ఉంది ప్రేమ. తన కూతురు కూడా తన ఫోటో ముందు గదిలోకి అందులో బారెడు పొడవున లామినేషన్ ఫోటోను విక్రయించడమే కాదు, పెట్టినందుకు మాటలతో చావబాతుంటే ప్రేమకు ఎక్కడలేని దుఃఖం పొంగుకొచ్చింది. ఆ దుఃఖం అనేది ఆగలేదు. మనసంతా గందరగోళం అయిపోయి పిశాచి ఆక్రమించినట్టయింది. అందుకే ఊహ తెలిసిన దగ్గర నుండి ఎవరితోనూ ఫోటోకి వెళ్ళేది కావదు. ఒక్కతే చివరికి పరీక్షల అప్లికేషన్ ఫామ్ మీద అంటించే పాస్పోర్ట్ ఫోటోకు దిగినప్పుడు కూడా ఎంతో గందరగోళం చేసే దిగను దిగనంటూ ఫోటో అంటేనే పారిపోయేది. ఏ ఫోటోనో ఎవరు ముందు గదిలో పెట్టారో అర్థమవట్లేదు. ఈ ఫోటోని ఎవరు తీశారు, ఎవరు గదిలో పెట్టారు? ధైర్యంగా అప్పుడే వెళ్ళి ఫోటో చూసి ఆడపడుచులు చీపురుతో దులిపి బాధేద్దాం అనుకుంది. ముందు ఈ ఫోటో వాలకం చూడని అని అనుకుంది. కానీ అప్పటికప్పుడే అడిగేసే ధైర్యం లేక బాగా పొద్దుపోయి రాత్రి 11 దాటాక పిల్లిలా భయంగా ఆ దిక్కుమాలిన ఫోటో ఎలా ఉంటుందో, ఎంతమంది చూసి ఉంటారో, ఎంత నవ్వుకొని ఉంటారో ఆలోచనల చుట్టే రేగి కాటేస్తూ ఉన్నాయి తేనెటీగలు. ఎదురుగా హాల్లో భయంకరంగా ఉన్నటువంటి ఫోటో. ఇంటికి వెళ్ళినాడు ఏదో దిక్కులు చూస్తూ నిర్లక్ష్యంగా కాళ్ళు చాపుకున్న సమయంలో భర్త తీసినటువంటి ఫోటో. భర్తకు అలవాటు, తను ఎంత చింపిరిగా చీదరగా ఉంటే ఆ సమయంలో ఫోటోలు తీయటం, తెలిసినందరికీ పంపటం, అతనితో పాటు అందరూ నవ్వుకోవటం, గేలి చేయటం, బహు దుఃఖపడటము. అదే పోని ఇప్పుడు నిలువెత్తు ఫోటోనే పెట్టేశాడు. ఇక నయ్యం విగ్రహం చేయలేదు. ఎందుకు పెడతాడంటే ఇంత అందగాడిని, ఇంత కురూపిని ఎలా పెళ్లి చేసుకున్నావు అని అందరూ జాలిపడాలని జాలితో కూడిన ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే, అందులో ఆడవాళ్ళైతే మరీను ఇంకా ప్రశ్నలు కురిపిస్తూ ఉంటే ఎంతో నెమ్మది హాయికి, అందుకే ఎదురు చూపులు, అందుకే అలా ఫోటోలు పంపిస్తూ ఉంటాడు. మెల్లగా స్టూల్ ఎక్కి శబ్దం రాకుండా వచ్చి పడుకుంది. ఎక్కి తర్వాత 2-3 రోజుల తర్వాత స్థానిక కథల పోటీలో ప్రథమ బహుమతి అందుకునేప్పుడు ఫోటోలు తీశారు. అన్నింటినీ ఆల్బంతో కలిపి షీల్డ్తో సహా ప్రేమకు అందివ్వటం జరిగింది. అన్నింటినీ రహస్యంగా తెచ్చుకొని సెల్ఫ్ వెలుగులో చూస్తుంటే ఒక ఫోటో తనది కాదు కాదా, నేనేనా ఇది, కానీ నాలాగుంది, కానీ తనే షీల్డ్ అది తీసుకుంటున్న ఫోటో చూడగానే ఫోటో చూసుకుందామని పదే పదే చూసుకోసాగింది. సైడ్ ఫోజు, జడగింట్రుకలు ముందుకు ముఖం మీద వాలి ఎంతో అందంగా కనిపిస్తుంది ఏంటి ఈ మనిషి, ఇలా ఉంది ఏంటి ఈ మనిషి, ఎంత బాగుంది ఏంటి. షీల్డ్ తీసుకోకపోతే ఇది ఎవరో అనుకునేదే, కానీ షీల్డ్తో తనే ఉంది. అంతే, రాత్రంతా ఫోటోను చూస్తూ ఉండిపోయింది. తనేనా, నిజమా కల, ఇంత బాగున్నానా, ఇలా ఆలోచనలు, సంతోషం సంతోషం. ఇప్పుడు చెప్తాను నేను ఎంత బాగున్నానో. రేపు ఉదయం స్టూడియోకి వెళ్ళి ఓ 25 కాపీలు చుట్టాలకి ఫ్రెండ్స్కి అందరికీ పంపటానికి ఒక పెద్ద లామినేషన్ ఇంట్లో పెట్టించేస్తాను. ముందు గదిలో ఉన్నటువంటి తన భీకర రూపు ఫోటో తీసేయాలి, ముందు తీసేస్తాను. తీసేయటమే కాదు, కాల్చి పడేస్తాను. వాటిని ఒక్క క్షణం కూడా ఉంచను. కాపీలు రాగానే ఇంట్లోనే కాదు వాకిట్లో పెట్టి తను ఎంత చక్కగా ఉందో అందరికీ తెలియజేస్తాను. పాల్లో తప్పక పెట్టిస్తాను. మెల్లగా భీకరంగా ఉన్న కాళ్లకు కట్టు, కళ్లకు చారడేసి కాళ్ళు బాగా బారచాపి అసహ్యంగా మగోడు కూడా కూర్చొని రీతిగా కూర్చుని పిచ్చిది కుష్ఠరోగి లాగా కట్లతో ఫోటో తీసినటువంటి దొడ్లో ఆ ఫోటోను కుష్ఠరోగికి ఉన్నటువంటి లక్షణాలు కనిపిస్తాయా అన్నంత భయంకరంగా బ్యాండేజీలు చుట్టూ ఉన్నటువంటి ఫోటోని తీసి దొడ్లోకి వెళ్ళి కట్టెలు పేర్చి పొయ్యి రాజేసి ఫోటో లామినేషన్ పెట్టి రెండు వైపులా దోశలు కాల్చినట్టు లామినేషన్ ఫోటోను నల్లగా బొగ్గు మారేంత వరకు వేపుతూనే ఉన్నది, అక్కడే ఉంది. అది ఫోటో దోశలాగా మారిందనమాట. అది అవ్వగానే వెడల్పుగా ఉన్నటువంటి ఫోటో ఆల్బమ్ తెచ్చి పొయ్యిలో వేసేసింది. పూర్తిగా చెక్క కాలలేదు, కానీ ఫోటో రూపు కాలిపోయింది. ఎక్కడెక్కడ తన ఫోటోలు తనకు తెలిసినట్టు ఉన్నాయో అన్నీ తెచ్చి కాల్చేసింది. ఎక్కడ లేని హుషారు చెంగుర ఇంట్లో ఎప్పుడూ ఇంత హుషారుగా ఏది లేదు. ఇంకా జనం ఎవరో ఇంట్లో లేవలేదు. ఎందుకబ్బా అందరూ నవ్వుతున్నారు? తలుపు షీల్డ్ తీసుకున్నటువంటి ఫోటోని తెచ్చి తగిలించేసింది. షీల్డ్ తీసుకున్నటువంటి లామినేషన్ ఫోటోని తెచ్చి తగిలించేసింది. ఫోటోలను తర్వాత ఫ్రిడ్జ్ మీద తలుపులకు బీరువాలకు అంటించేసింది ఫెవికాల్ తెచ్చి. రాత్రికి రాత్రి అన్ని అడ్రస్లకు వాట్సాప్లో తనకు తెలిసిన అందరికీ ఫోటోలు పంపేసింది. లేని వాళ్ళకు కవర్లు తీసుకొని తెల్లారి పోస్ట్ కొరియర్లో పంపేందుకు ఫోటోలు అడ్రస్లు రాసి సిద్ధం చేసేసింది. హుషారు హుషారు నవ్వు ఆనందం తన్నుకొస్తుంది, గాల్లో ఎగురుతుంది మనసు. కళ్ళు మిరుమిట్లు గొరిపేంటి జుట్టు కురులు తనేనా తనని ఒకటికి 1000 సార్లు చూసుకోవడం. ఉదయం యథావిధిగా అందరూ లేచారు. ముందు గదిలోకి వస్తున్నారు పోతున్నారు, కానీ ఎప్పుడు ఎటువంటి మాటలు కానీ భావం కానీ ఎటువంటి ఆశ్చర్యం కానీ ఏది వాళ్ళలో శృతి రాగాలు ఏమీ లేవు. నిశ్శబ్దంగా ఒకసారి చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు, చూపు అంతే. పాత ఫోటోలు ఏది అని కూడా అడగటం లేదు, కొత్తది ఎలా వచ్చిందని కూడా అంతకంటే అడగట్లేదు. అబ్బాయి ఈ ఫోటో బాగుందని అడగటం లేదు, ఆ దిక్కుమాలిన ఫోటో ఏది అని అంతకంటే లేదు. భర్త కానీ పిల్లలు కానీ ఆడపడుచులు అత్తమామలు ఒక్క మాట కూడా లేదు. చెదురు ముదురుగా చూపుల్లో కూడా తేడా లేదు, భాషా భావంలో కూడా తేడా లేదు. కాలేజీకి వెళ్ళిపోయింది లెక్చరర్ ప్రేమ. ఆ రోజు బంద్ కావటాన అంతా గగ్గోలుగా బయట బస్సులు ఆటోలు అన్నీ నిలిపేశారు. ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ 12ంటికి ఇల్లు చేరింది ప్రేమ. లోకి తలుపులు జారవేసున్నాయి. ముందు గదిలో నుండి తన కూతురు ఆడపడుచు భర్త కూడా ఉన్నట్లు వారి నవ్వులు మాటలు వినిపిస్తున్నాయి. పడి పడి నవ్వులు వినిపిస్తున్నాయి. ఆడపడుచు అయితే నవ్వుతూ ఆయాసంతో లేచి మరీ అరుస్తూనే ఉంది నవ్వు మాటలతో. ఫోటో తర్వాత ఎందుకబ్బా అంత నవ్వుతున్నారు? తలుపు నెట్టబోయి ఆగిపోయింది. తన కూతురు మాటలు విని షాక్లోకి వెళ్ళిపోయింది. ఏంటి డాడీ, నీకైనా తెలివి లేదా? నీకైనా ఒక బుద్ధి జ్ఞానం ఉండద్దా నాన్న? ఎవడైనా చూస్తే ఏమనుకుంటారు, నవ్వరా? ఆ ఫోటో ఎవరు తీశారు? అసలు ఎవరు లామినేషన్ చేయించారు? అంత అందంగా ధైర్యంగా నేను అందమైనటువంటి నాకే ధైర్యంగా ఏనాడు ఈ రీతిగా ఫోటోలు తీసుకోలేదు. ఎవరు నాన్న ఈ ఫోటో తగిలించింది? అబ్బే నేను కాదమ్మా, నేను అలాంటి పని ఎందుకు చేస్తాను? ఇప్పుడే నేను తీయలేదు, ఎవరు తీశారో ఏమో నాకైతే తెలియదు. బాబోయ్ ఎంత ధైర్యం కావాలి అలా ఫోటో తీయటానికి, దాన్ని లామినేషన్ చేయించడానికి. ఫ్రిడ్జ్ మీద బీరువాల మీద ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు పెట్టేసింది, అంటించేసింది. అదే మరి స్క్రీజోఫీనియా మాటలు తడబడుతూ ఒకటే మాటలతో కూతురు మొదట స్క్రీజోఫోనియా మరేంటి, మాత్రలే వాడుతున్నారా లేదా? నవ్వులు. అప్పుడు ఆడపడుచు అందుకుంది. జనాలు నవ్వకైతే అవతల పడేయండి, నవ్వకముందే ఎవరైనా ఇంట్లోకి వస్తే జడుచుకుంటారు, నవ్వక అందరి చేత నవ్వుల పాలు కాగటం కంటే పడేయండి. అబ్బే నేను ఎందుకు పెడతాను అమ్మా, ఆమె సెల్ఫీ దిగిందో లేకపోతే ఇంకేం చేసుకుందో, లేకపోతే ఎవరైనా తరచున దిగిందో, ఎవరైనా దింపారో, సరే లామినేషన్ కూడా చేయించుకొని తగిలించేసుకుంది. నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎక్కడ దిగిందో, ఎవరు దించారో, ఎవరు హెల్ప్ చేశారో, ఎప్పుడు చేసిందో, ఎప్పుడు తగిలించిందో కూడా నాకు తెలియదు. భర్త, ఆ భర్త కూతురు ఆడపడుచుల నవ్వులు మధ్య తలుపు వాటి ఎగ్గిరింతలు, భీకరమైన వ్యంగ్యమైన మాటల మధ్య తలుపు తోసుకొని లోపలికి తలవంచుకొని వెళ్ళిపోతూ ఆగింది. ఫోటో తీసుకొని శబ్దం అన్నది లేకుండా లోపలికి వెళ్ళినటువంటి ప్రేమ వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ ఆన్ చేసి మళ్ళా పెనం మీద దోశలాగా ఫోటో ఫ్రేమ్ని పెట్టి ఫోటో ఫ్రైడ్ దోశ చేయసాగింది. నిశ్శబ్దంగా కాల్చుతున్నటువంటి ఫోటో దోశను చూస్తూ ఉంది. బయట మాటలు మేడ మీదకి వెళ్ళిపోయాయి. అంటే జనాలంతా పైకి వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నారు అర్థం అనమాట. ఎందుకో తెలియదు కానీ మౌనంగా గ్యాస్ మీద కాలినటువంటి ఫోటో ఫ్రేమ్ దోశని పక్కకు తీసింది. ఎటు చూడ ఎటువంటి భయం లేదు, ఎటువంటి ముఖములో భావం లేదు, ఎటువంటి చింత చిక్కు చరము మీ భయం అంతకన్నా లేదు. అంతే. తర్వాత తలను ఆ యొక్క పెనం మీద వాల్చింది. వికారి ఫోటో కాలిపోయినట్టే అనాకారి ముఖం కూడా కాలిపోయిందో, బతికి బయట కట్టిందో, లేకపోతే అట్టగే పోయిందో, లేక సగం కాలి సగం బ్రతికి ఇంకా అందవికారిగా భవిష్యత్తులో మిగిలిందో మిగిలిపోనున్నదో కాలమే చెప్పాలి. సెలవు మరి MPL times channel.